నిన్న టిడిపి ప్రకటించినటువంటి అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను తీసుకుంటే బీసీలకు కేవలం 18 సీట్లు మాత్రమే కేటాయించారు. అందులో 99 ప్రకటిస్తే 18 సీట్లు మాత్రమే కేటాయించి దాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. బీసీలకు పెద్ద పీట వేశాము. యాక్చువల్గా బీసీలని హేళన చేస్తున్నట్టు ఉంది. దాదాపు 60% ఉన్న బీసీలకి కేవలం 18% సీట్లు ఇచ్చేసి పెద్ద పీట వేసామని అంటాం అంటే బీసీలని హేళన చేయటమే కానీ బీసీలను గౌరవించడం కాదు. మాట్లాడితే ఏంటంటే మేము గెలుపు గుర్రాలకే సీట్లు ఇస్తున్నాము అని ఒక మాట చెప్తున్నారు. 2019లో కూడా మీరు అన్ని గెలుపు గుర్రాలకే సీట్లు ఇచ్చారు. కానీ మీ గెలుపు గుర్రాలని ఏమైనాయి? గుంటూరు జిల్లాలో తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడితో సహా గెలుపు గుర్రాలు మొత్తం ఓడిపోయినాయి. కేవలం ఇద్దరు గెలిచారు. అందులో ఒక బీసీ క్యాండిడేట్ అనగాని సత్యప్రసాద్ గారు, ఈ గుంటూరు సిటీలోకి వచ్చినాక ఓసీ కులానికి చెందినటువంటి మద్దాల గిరిధర్ గారు. మరి మీరు ఇచ్చినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి కొడుకు మొత్తం కూడా గెలుపు గుర్రాలని ఓడిపోయింది. కాబట్టి మేము అడుగుతుందంటే బీసీలకు సముచితమైనటువంటి సీట్లు కేటాయించాలి. వీళ్ళు జనాభా నిష్పత్తిలో కనీసం ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో 7 సీట్లలో 3 సీట్లు బీసీలు కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము బీసీ సంఘాల తరఫున, సోషల్ జస్టిస్ మూవ్మెంట్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే కాదు, బీసీలు అంటే ఒక బలహీనమైనటువంటి అభ్యర్థులు, బలహీనమైనటువంటి క్యాండిడేట్స్ అనే భావంతో చంద్రబాబు నాయుడు గారు బీసీలకు సీట్లు ఇవ్వడం అనేది చేయట్లేదు. మీరు తీసుకుంటే చరిత్ర తీసుకుంటే బీసీలు ఎక్కడ బలహీనమైనటువంటి క్యాండిడేట్లు కాదు. మీ పార్టీ అధినేత అయినటువంటి ఎన్టీ రామారావుని ఓడించింది ఒక బీసీ. ఆ రోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఎన్టీ రామారావు గారిని ఓడించింది ఒక బీసీ క్యాండిడేట్. అట్లానే ఎన్టీ రామారావు గారి హవా బ్రహ్మాండంగా జరుగుతున్నప్పుడు గుంటూరు నగరంలో 1985లో మొట్టమొదటిసారిగా టీడీపీని ఇక్కడ ఓడించింది కూడా ఒక బీసీ అభ్యర్థి అయినటువంటి చదలవాడ జయరాంబాబు గారు. కాబట్టి బీసీ అభ్యర్థుల్ని ఎక్కడ కూడా మీరు వాళ్ళకి ధనం లేకపోవచ్చు, ధనబలం లేదు కానీ జనబలం ఉంది. కాబట్టి మీ దగ్గర ధనబలం ఉండొచ్చు, కానీ మాది జనబలం. బీసీలకి సముచితమైన గౌరవం ఇవ్వాలి. బీసీలకి ఏ పార్టీ అయితే సముచితమైన గౌరవం ఇస్తుందో ఆ యొక్క పార్టీలనే ఆదరించమని చెప్పేసి మేము బీసీ సంఘాల తరఫున మా ప్రజలకు మేము విజ్ఞప్తి చేసి, ఏ పార్టీ ఎక్కువ సీట్లు ఇస్తే ఆ పార్టీకే బీసీలు మద్దతు ఇచ్చే విధంగా మేము గ్రామ స్థాయికి వెళ్ళి ప్రజల చైతన్యవంతం చేస్తాం. ఏ పార్టీ అయితే బీసీలకి ఎన్ని పొట్టు పొడుస్తుందో ఆ పార్టీల్ని రాజకీయంగా భూస్థాపితం చేయడానికి బీసీ సంఘాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. బీసీలను చులకనగా చేస్తే పేరుకి మాత్రం బీసీలు మా పార్టీకి వెన్నుముక అని చెప్పేసి బీసీలకి ఎన్ను పోటు పొడిచే పరిస్థితులు తీసుకొస్తే మాత్రం మేము ఇంకా సహించే పరిస్థితుల్లో లేము. గతంలో 2019లో జరిగినటువంటి ఆ చరిత్ర మరలా తెలుగుదేశం పార్టీకి పునరావృతం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ గుంటూరు తీసుకుంటే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపు 5 సీట్లకి ఇక్కడ ప్రకటించారు. ఏ ఒక్కటి కూడా బీసీకి ప్రకటించలేదు. ఇంక కేవలం మిగిలింది రెండే రెండు సీట్లు, ఒకటి గుంటూరు ఈస్ట్, రెండోది గుంటూరు వెస్ట్. కాబట్టి గుంటూరు ఈస్ట్ 99% ముస్లిం సోదరులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గుంటూరు వెస్ట్ కనుక బీసీలు కనుక గుంటూరు వెస్ట్కి కాదు, ఇప్పుడు ప్రకటించిన వాటిలో కూడా ఏదో ఒకటి క్యాన్సిల్ చేసి కనీసం 2 సీట్లు బీసీలకి, 1 సీటు ముస్లిం మైనార్టీ కేటాయించకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఈ పార్టీకి వ్యతిరేకంగా గట్టిగా చేస్తాం. కేవలం గుంటూరుకే పరిమితం కాదు, ఈ రాష్ట్రం మొత్తం కూడా బీసీలకి సముచితమైనటువంటి న్యాయం జరగాల్సిందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ దాదాపు వైసీపీ కేటాయించినటువంటి వాటిల్లో దాదాపు పార్లమెంట్లో తీసుకుంటే 50% దాకా బీసీ అభ్యర్థులు ఉన్నారు. మరి టీడీపీ ఎందుకు కేటాయించదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. టీడీపీ కూడా అదేవిధంగా వైసీపీతో పోటీపడి బీసీలు సీట్లు కేటాయిస్తేనే బీసీల ఓట్లు టీడీపీకి పడే అవకాశం ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా చేయకపోతే మాత్రం తప్పకుండా మేము అందరం కూడా ఏ పార్టీ అయితే మమ్మల్ని వ్యతిరేకిస్తుందో, మాకు ద్రోహం చేస్తుందో ఆ పార్టీని చిత్తుగా ఓడించమని చెప్పేసి పిలుపునిస్తాము. గ్రామ గ్రామానికి తిరుగుతాము. ప్రతి ఒక్క అభ్యర్థి దగ్గరికి, ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి చైతన్యపరుస్తాము. మాకు అన్యాయం జరిగితే ఆ యొక్క పార్టీల్ని మేము సహించము, వాటిని తప్పకుండా ఓడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక నుంచైనా చంద్రబాబు నాయుడు గారు తన అహంకారాన్ని వీడి, మోసపూరిత మాటలను వీడి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.